హాయ్ అండి. ఇవాళ దోశలకి కావాల్సిన చట్నీ, అలాగే దోశని ఎన్ని రకాలుగా అయితే మనం చక్కగా దాన్ని అందంగా అలంకరించుకోవచ్చు అనేది వీడియోలో చూద్దాం. ఇలాగైతే నేను ఒక 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. బాగా ఇవైతే నూనెలో వేయించేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ ఉంటే పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి ఉన్నాయి వేసుకుంటున్నాను. అదే గిన్నెలో అయితే కొంచెం ఆవాలు, కొంచెం వేడిగా ఉంది కదా ఆయిల్, దాంట్లోనే శనగపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే సాయి మినపప్పు వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసాను. ఇలాగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి తర్వాత పసుపు వేసుకున్నాను. పసుపు తర్వాత కొంచెం అంత ఇంగువ కూడా వేసుకుంటానండి నేను. అలాగే ఇదిగో కరివేపాకు వేసాను, 2 రెబ్బలు ఇంగువ వేసేసుకుని చక్కగా ఆ తాలింపు అనేది మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే మనం వేయించుకోవాలి. అది వేగిన తర్వాత అయితే కట్టేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇది గిన్నె వేడిగా ఉంది కదా, అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ తాలింపు పెట్టేసుకుంటున్నాను నేను. మీకు ఎలా అవైలబిలిటీ ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, ఇలా 7-8 దర్బలు అయితే వెల్లుల్లి, ఒక గుప్పెడైతే కరివేపాకు. మనం విడిగా కరివేపాకు తీసుకోం కాబట్టి కరివేపాకు ఎక్కువ వేసుకోండి. ఎలా అయితే నేను ఒక అరచక్క అయితే కొబ్బరి చిప్ప తీసుకుంటున్నాను. దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను అనమాట. దానికి వెనక ఉన్నటువంటి ఇది రాకోకుండా చక్కగా కోరుతాం కదా, కోరే పని లేకుండా నేను ఒక చిట్కా చెప్తాను ఇప్పుడు చూడండి. దీన్ని చక్కగా నాలుగు పక్కల అయితే బాగా సెగ తగిలి అది వేడెక్కేలాగా అయితే వేడి చేసుకోవాలి. చూడండి, అవసరం అనుకుంటే కొంచెం హైలో కూడా పెట్టుకోవచ్చండి. అప్పుడు ఏమవుతుందంటే అది అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇలాగ సెగ చూపించి కొంచెం వేడి చేసిన తర్వాత మనకి ఆ లోపల ఉన్నటువంటి కొబ్బరి అనేది చాలా తేలికగా వచ్చేస్తుంది. ఎలా వచ్చేస్తుంది అనేది కూడా చూద్దాం. ఇదిగోండి, ఇలాగా చక్కగా పటకర పట్టుకుని అయితే నాలుగు పక్కల దాన్ని కాల్చుకోండి. వాసన రాదా అది కాల్చడం వల్ల అనేసి అడగొచ్చు. ఏవి రాదండి, బాగానే నార్మల్ కొబ్బరి ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. చక్కగా చాకు తీసుకోండి ఆరిపోయాక. వేడిగా ఉన్నప్పుడు కాదండి, ఇది నేను ఆరిపోయిన తర్వాత చేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు మాత్రం కొబ్బరి అనేది పట్టుకోకుండా అది కాల్చాం కదా, బాగా అంటుకుపోతుంది, చేతులు అవి కాలిపోతాయి. చక్కగా ఇలా తీసుకోండి చుట్టూ. ఇదిగోండి చూసారా, వెనక ఉన్న నలుపు రంగు కూడా రాదనమాట. అప్పుడు మనకి చక్కగా కొబ్బరి అనేది తెల్లగా వస్తుంది. దీన్ని అయితే చక్కగా ఈవెన్గా ఒక అంగుళం పరిమాణంలో ముక్కల కింద అయితే కోసేసుకోండి. చక్కగా మెత్తబడి కొబ్బరి కూడా బాగుంటుంది, పచ్చడి కూడా టేస్టీగానే ఉంటుంది.
తెల్లగా వెనక ఉన్న నలుపు అయితే మనం కోరితేనే తప్ప రాదు కదా. ఒక్కొక్కసారి కొబ్బరి కోరుతో కోరినా కానీ ఆ నలుపు అనేది కొబ్బరిలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొబ్బరి అనేది తెల్లగాను ఉంటుంది, ఆ వెనక ఉండేటటువంటి నలుపు భాగం ఏదైతే ఉందో అది రాకోకుండా మనకి తినడానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. చక్కగా ఇలాగైతే ఈవెన్గా ముక్కలన్నీ అయితే తరిగేసేసుకోండి. ఎందుకంటే మనకి మిక్సీ జార్లో పెద్ద పెద్ద ముక్కలు పట్టవు కదా. ఇది నేను రోట్లో చేయొచ్చు. నేను ఇది సండే రోజు చేస్తున్నాను. అంటే ఆ రోజు లేట్ అయిపోయింది, 8:30 అయిపోయింది. ఈయన టిఫిన్ టిఫిన్ అంటున్నారని హడావుడిగా అయితే పెద్ద పెద్ద ముక్కలే కోసేసాను. ఇంకా కావాలి టైం ఉందంటే చిన్న చిన్న ముక్కలు కోసుకోండి. ఇలా మనం తీసుకున్న జార్లోకి అయితే ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోండి. కొంచెం చింతపండు వేస్తాను, ఈయనకి పులుపు ఇష్టం అని. అలాగే మీ దగ్గర ఉంటే పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు దీంట్లో. నాకు మేమిద్దరికీ సరిపోతుంది కాబట్టి నేను ఈ ఒక్క కొబ్బరి చిప్ప మాత్రమే వేసి చక్కగా మెత్తగా అయితే ఇలాగా పట్టేసుకున్నాను మిక్సీ. అదే మనం రోట్లో వేస్తే ఏమవుతుందంటే చక్కగా కొబ్బరి కొబ్బరిలో తగులుతుంది. ఇదైతే కొంచెం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. నాకు టైం లేదు అందుకని చెప్పేసి నేనైతే మిక్సీలోనే చేస్తున్నాను. చక్కగా ముందు తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు పెట్టుకున్న దాంట్లోకి కొబ్బరి అనేది తీసేసుకోవాలి. మనం వేసుకున్న మిక్సీలో వేసుకున్న పేస్ట్ అనేది వేసేసుకుని చక్కగా ఈవెన్గా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక అటపానం తీసేసుకొని పొయ్యి వెలిగించేసుకుని చక్కగా అట్లు పోసేసుకుందాం. ఇది దోశల్లో కానీ చపాతీల్లో కానీ చట్నీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైనా పూరీ చేసుకున్న పూరీలో కూడా బాగానే ఉంటుంది. ఇదిగోండి పిండి, ఇది మామూలుగా బియ్యమును వరిపిండి, అది బియ్యమును శనగ సాయి మినపప్పు నానబెట్టి చేసుకున్న పిండి అనమాట ఈ దోశల పిండి. ఇది ఇంకోసారి దోశల పిండికి ఎలా చేసుకోవాలనేది కూడా మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను నేను. చక్కగా దోశలు అయితే పోసేసుకుందాము. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుని ఆ దోశని చక్కగా ఏగింది అనుకున్నాక ఫోల్డింగ్లు రెండు రకాల ఫోల్డింగ్లు చూపిస్తానండి. ఇది ఒక రకం. అయితే ఏమైందంటే ఇక్కడ ఇంకో రకం ఫోల్డింగ్ది పోయిందనమాట. అందుకని తమ్నైల్లో చూపించా కదా, అలా కూడా అయితే మనం చేసుకోవచ్చు. ఇలా మనం చేసుకున్న కొబ్బరి చట్నీ, అలాగే ఇంట్లో ఉన్నటువంటి కొంచెం అలా అల్లం చట్నీ లాంటిది ఉంటుంది, దాన్ని పలసం చేసి ఇలాగైతే చట్నీ చేసుకోవాలండి. ఇదేనండి నాకు తెలిసి నేనైతే ఇలాగే చట్నీలోకి చేస్తానన్నమాట. Thanks for watching.